హాయ్ అండి, అందరికీ ఈత చెట్లు తెలుసు కదా. ఇక్కడ మా వాడైతే ఈత పళ్ళు కోస్తున్నాడు. ఈత పండ్లు అంటే చిన్న ఈత పండ్లు కాదు, ఇవి చాలా పెద్దవిగా ఉంటాయి. సో నేనైతే వీటిని ఎప్పుడు తినలేదు. ఇక్కడైతే ఈ చెట్టు ఉంది, దూరం నుంచి చూడడమే తప్ప ఈరోజు అయితే దగ్గరగా వచ్చి ఇలా వీడియో తీస్తున్నాను. వీడైతే వాటిని కోసుకొని మరీ తినేస్తూ ఉన్నాడు. ఆ పండ్లు అయితే ఎండిపోయాయని చెప్పి చెప్తున్నాడు, పచ్చిగా లేవని. వాటిని కోసుకొని వస్తున్నాడు అన్నమాట మా వాడైతే. ఎలా ఉన్నాయో మొత్తానికి చూడాలి. ఆ చెట్టు మీద చూడండి ఎన్ని విన్యాసాలు చేస్తున్నాడో, కిందకి పైకి. అక్కడి నుంచి పడ్డాడంటే ఇంకా అంతే సంగతులు. వాటిని అయితే చూపిస్తున్నాడు నాకు, ఇదిగో పండ్లు ఇలా ఉన్నాయి అని. వాటిని దగ్గరికి తీసుకురమ్మని చెప్పి చెప్పాను. చూద్దాం మా వాడు ఈత పండ్లు తెచ్చాక ఎలా ఉంటాయో. వీడైతే వీటిని అయితే తీసుకొచ్చేసాడు. మొత్తానికి పండ్లు అయితే చూసేద్దాం. వామ్మో, పండ్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో, ఇలా ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం ఎర్రగా ఉన్నాయి. మేబీ నేను నల్లగా ఉంటాయేమో అని అనుకున్నాను, కానీ ఈత పండ్లు అయితే ఇలా ఎర్రగా ఉన్నాయన్నమాట, బ్రౌన్ కలర్లో. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. చూస్తుంటేనే కొంచెం తినేయాలి అని అనిపిస్తుంది. వీడు మా ఇంటి దగ్గర పిల్లాడు, వీడైతే వీటిని కోసుకొని తింటూ ఉన్నాడు. నేను వాడిని పిలిచాను, ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి వీడియో తీసుకోవచ్చు అని. ఇదిగోండి ఎలా ఉన్నాయో చూడండి. ఇవి పెద్ద ఈతకాయలు అంటారు కదా, మేబీ అవే అనుకుంటాను ఇవి, అందువల్ల ఇంత పెద్దగా ఉన్నాయి. ఈతకాయలు అంటే నేను మామూలుగా నల్లగా చిన్నవిగా ఉండే వాటిని చూసేదాన్ని, కానీ ఈ ఈతకాయలు అయితే పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ వీడేదో చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నారా అని అడిగితే వాడు వంట చేస్తున్నాడంట. వాడికి తగ్గ వంట ఏదో వాడు చేస్తున్నాడు. పిల్లలు వంటలు చేస్తారు కదా ఆడుకునేటప్పుడు, అలా చిన్న చిన్న బుడ్డీలు తీసుకొచ్చి వాటిలో వంట చేస్తున్నాడు అనమాట. ఈ ఈత చెట్టు అయితే దగ్గరగా ఉంటే బాగుండు, ఒకసారి ఎక్కడానికి ట్రై చేసేదాన్నేమో. ఎందుకంటే నేను చెట్లు ఎక్కుతాను, నాకు అలవాటు ఉంది. కానీ ఇందులో ఈతకాయలు అయితే లేవు చెట్టు ఎక్కినా కానీ. అక్కడ ఉన్న వాటివి కూడా ఎండిపోయి ఉన్నాయన్నమాట. మొత్తానికి ఈరోజైతే పెద్ద ఈతకాయలను అయితే చూసాను నేను, మీకు కూడా చూపించగలిగాను.